సంఘ సంస్కర్తలకు స్ఫూర్తినిచ్చిన ఈ మహాజ్ఞాన గ్రంథమైన బైబిల్ ఎంత గొప్పదండి, ఎంత గొప్పది, ఎంత గొప్పది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎందుకో ఈ సమాజం బైబిల్ని ఇంకా మత గ్రంథం, మత గ్రంథం, మత గ్రంథం, మత గ్రంథం అనుకుంటుంది. ఎందుకలా అనుకుంటుంది? మనమంతా నిద్రపోతున్నాం. ఈ బైబిల్ గొప్పతనాన్ని చాటడంలో క్రైస్తవులు అలసత్వం ప్రదర్శిస్తున్నారు. బైబిల్ పక్షాన పోరాడే ఆ పోరాట పటిమ మీలో చచ్చిపోయింది. అనుక్షణం ప్రతి క్రైస్తవుడు నిలబడి బైబిల్ వల్లనే ఈ ప్రపంచ దేశాలు బ్రతికి పట్టగడుతున్నాయి, భారతదేశంతో సహా అని నినదించి గొంతెత్తి గొంతు చించి చెప్పగలిగితే బైబిల్ ఉండకూడదు, క్రైస్తవుడు ఉండకూడదు అని మాట్లాడే మూర్ఖులైన వాళ్ళు కొంతైనా కొంతైనా తగ్గుతారు. మనం ఎందుకో క్రైస్తవులందరూ బైబిల్లో ఆశీర్వాదాలు ఉన్నాయా, దీవెనలు ఉన్నాయా, స్వస్థతలు ఉన్నాయా, అవి ఉన్నాయా, ఇవి ఉన్నాయా, ఎప్పుడో ఎప్పుడో ఉపసంహరింపబడిన ఆ స్వస్థత వరాలు ఇప్పుడు ఉన్నాయని మాయ చేస్తూ అవమానింపబడుతున్నారు. క్రీస్తును అవమానిస్తున్నారు, క్రైస్తవ్యాన్ని అవమానిస్తున్నారు. బైబిల్ ఎంత గొప్పదో చెప్పడానికి ఆధారాలుగా, సాక్ష్యాలుగా, సజీవ సాక్ష్యాలుగా ఈ దేశ చరిత్రే కాదు ప్రపంచ దేశ చరిత్రను మార్చిన బైబిలులోని వాక్యాలు.